మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఆయన నిమిత్తము కనిపెట్టుకున్న వారందరూ ధన్యులు. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 13వ వచనం. ఈ రోజున వాగ్దానం, దేవుని కోసం కనిపెట్టడము అనేటువంటి మాట మనం చాలాసార్లు వింటుంటాం. ఆయన కోసం కనిపెట్టిన వారందరూ కూడా ధన్యులు అని రాయబడింది. ఒకరోజున ఒక విధవరాలు, ఓ పేద విధవరాలు ద్రాక్ష తోట వైపు వెళ్తూ ఉంది. ఆ ద్రాక్ష తోటంతా కూడా గుత్తులు గుత్తులుగా ద్రాక్ష యొక్క గెలలు చక్కగా పండున్నాయి. వాటిని చూస్తూ ఉంది. నిరుపేద, తను తీసుకోలేదు. వెంటనే ఆ గోడ దగ్గర మౌనంగా కూర్చునుంది. ఈ లోపల ద్రాక్ష తోట యజమాని బయటకు వచ్చి, ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావంటే, అయ్యా ఆకలిగా ఉంది, చాలా ఆకలి తలిసిపోతున్నాను, నేను నీరసిల్లిపోయాను, నాకు ఆ ద్రాక్ష పళ్ళు తినాలనుకుంటున్నానయ్యా అనంటే అతడు అన్నాడు, అమ్మా నువ్వు ఇక్కడే కూర్చో, నేను లోనికి వెళ్ళి ద్రాక్ష పళ్ళు తీసుకొని వస్తానని చెప్పాడు. లోనికి వెళ్ళాడు. గంట అయిపోయింది, రాలేదు. 2 గంటలైంది, రాలేదు. 3 గంటలైంది, రాలేదు. ఎదురు చూస్తున్న ఈమెలో అసహనం ఏర్పడడం ప్రారంభించింది. ఇదిగో నన్ను ఇతను మోసం చేశాడు, ఇస్తానని చెప్పాడు, నాకు ద్రాక్ష పళ్ళు ఇస్తానని చెప్పి నన్ను మోసం చేశాడు, ఇతడు మంచివాడు కాదు అని అనుకున్నది. ఇంకొంచెం ఆలస్యమైంది, ఇతడు చెడ్డవాడు అనుకోవడం ప్రారంభించింది. ఇంకొంచెం ఆలస్యమైంది, ఇతడు చాలా కఠినాత్ముడు అనుకోవడం ప్రారంభించింది. ఇంకొంచెం ఆలస్యమైంది, ఇతడు మనిషే కాదు, నన్ను మరిచిపోయాడు అనని అతన్ని దూషిస్తూ ఆ తోట దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంది. వెళ్ళిపోతుంది. వెనకాల నుంచి ఒక మెల్లనైన స్వరం వినబడింది, అమ్మా ఆగమ్మా, నీ కొరకు నేను ఈ ద్రాక్ష పళ్ళు తీసుకొచ్చాను, నీ కొరకు ద్రాక్ష పళ్ళు తీసుకొచ్చాను, ఆగమ్మా అనగానే ఆమె వెనక్కి తిరిగి చూసి కన్నీళ్లు కారిపోతున్నాయి. ఓ పెద్ద గంప నిండా విస్తారమైన ద్రాక్ష పళ్ళు ఆ గంప నిండా ఉన్నాయి. అవన్నీ ఆయన నెత్తిన పెట్టుకొని నిల్చొని పిలుస్తున్నాడు. ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా ఇవన్నీ నా కోసమేనంటే, అవును బిడ్డ నీకోసమే, మరి ఎందుకు ఆలస్యం చేశావయ్యా? అవునమ్మా, ద్రాక్ష పళ్ళు కొన్ని పరిపక్వం కాని కొన్ని ఉంటాయి, కొన్ని ఏమో కారు ద్రాక్షాలుంటాయి, కొన్ని ఏమో పిచ్చి ద్రాక్షాలుంటాయి. నీకు రుచిగల ద్రాక్షాల కోసం నేను వెతికి వెతికి తోటలో శ్రేష్టమైన కోయడానికి కొంచెం సమయం పట్టిందమ్మా, ఇదిగో ఇవన్నీ నీ కొరకే అని చెప్పి ఆ ద్రాక్ష పళ్ళ బుట్టను ఆమె చేతికిచ్చాడు. అవును బిడ్డ, ఆమన్నదొక మాట, అయ్యా నువ్వు ఆలస్యం చేసేతే నన్ను మర్చిపోయావు అనుకున్నాను, కానీ నీ ఆలస్యంలో కూడా నాకు ఒక ఆశీర్వాదం దాచుంచావని ఒక్కసారిగా ఆయన పాదాల మీద పడిపోయింది. అవును బిడ్డ, ఈ రోజున నీవు దేని కొరకైతే అడుగుతూ పదే పదే ప్రార్థిస్తూ వచ్చావో, దేని కొరకు దేవుణ్ణి గోజారుతూ వచ్చావో, దేని కొరకైతే ముమ్మార్లు విజ్ఞాపన చేస్తూ వచ్చావో, అది ఈరోజు నువ్వు చేతులారా తాకి చూడబోతున్నావు. దేవునికి స్తోత్రం. ఆయన నిమిత్తము కనిపెట్టుకున్నవారు ధన్యులు అని రాయబడింది. నువ్వు యేసుక్రీస్తు ప్రభు నిమిత్తం కనిపెట్టుకున్నావు కనుక ఆయన నీ జీవితంలో ఇప్పటిదాకా నీకు అసాధ్యమైనవి సాధ్యం చేయబోతున్నాడు. ఇప్పటిదాకా ఏవైతే నీ జీవితంలో పొందుకోలేకపోతున్నావో వాటిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేన్నైతే నీ జీవితంలో చూడలేకపోతున్నావో వాటిని ఈరోజు చేతితో తాకి చూడబోతున్నావు. వేటినైతే నీ జీవితంలో శాశ్వతంగా స్వతంత్రించుకోలేకపోతున్నావో వాటిని ఈరోజు నువ్వు స్వతంత్రించుకోబోతున్నావు. ఎందుకంటే ఇంతకాలం నువ్వు దేని కొరకైతే కనిపెట్టావో అది ఈ దినాన, ఈ ఉదయకాల సమయమున నా యేసయ్య నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్. నా యేసయ్య నిన్ను సంతృప్తికరమైనటువంటి దీవెనల చేత నింపబోతున్నాడు. సంతృప్తికరమైన ఆశీర్వాదాల చేత నిన్ను దేవుడు నింపబోతున్నాడు. ఆయన ఆశీర్వాదంతో నువ్వు నింపబడ్డమే కాదు, ఆయన దీవెనల చేత నింపబడ్డమే కాదు, ఆయన శ్రేష్టమైన ఫలాల చేత నువ్వు సమృద్ధి అయిన దీవెనలోకి వెళ్ళబోతున్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఆయన నిమిత్తం కనిపెట్టుకున్న వారు ధన్యులను మీరు సెలవిచ్చారు. ప్రభువా, నీ నిమిత్తం కనిపెట్టుకుని ఉన్న నీ ప్రజల జీవితాలలో ఈరోజు అద్భుతాలు వెంబడి అద్భుతాలు జరిగించబోతున్నారు. దేని కొరకైతే నీ బిడ్డలు కనిపెట్టుకున్నారో అది ఈ రోజున పొందుకోబోతున్నారు. దేని కొరకైతే నీ బిడ్డలు ఎదురు చూశారో అది ఈ రోజున తాకి చూడబోతున్నారు. అటువంటి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం చేత నీ బిడ్డలు నింపినందులకై వందనాలు చెల్లిస్తున్నాను. నీ కొరకు కనిపెట్టుకున్న వారు అవమానము నొందరని, సిగ్గుపడరని నీ బిడ్డలు తెలుసుకున్నట్లు ఈ దినాన నీ ఆశీర్వాదం చేత నింపినందులకై వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.